విశాఖపట్నంలో మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పర్యటన తరువాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పోలీసు అధికారుల పట్ల, పోలీసు అధికారుల తీరు పట్ల అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం అందుతోంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు షరతులతో కూడిన అనుమతులు ఇచ్చిన పోలీసులు ఆ షరతుల్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? ఆ షరతులు ఎందుకు కనపడలేదు? జనా జనాలు ఎవరూ లేకుండా కేవలం పది వాహనాలతో జగన్మోహన్ రెడ్డి వెళ్లాల్సి ఉంది రోడ్డు మార్గంలో, కానీ అన్ని వాహనాలు ఎలా వచ్చాయి? నేషనల్ హైవే పొడవునా ప్రయాణికులకు, ఆ రోడ్డులో ప్రయాణం చేస్తున్న వాళ్లకు ఇబ్బందులు కలగకుండా వైసీపీకి సంబంధించిన నాయకులు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరికైనా ఇబ్బందులు వస్తే వైసీపీ నాయకులపైన చర్యలు తీసుకుంటామంటూ పోలీసులు హెచ్చరించారు. కానీ అంత జనం ఎలా వచ్చారు? అంతమంది జనాల్ని అక్కడ పోగేస్తుంటే పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? పోలీస్ అధికారులు పటిష్టంగా, సమర్థవంతంగా వ్యవహరించకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఆ స్థాయిలో జనాలు వచ్చారు అనేది ప్రభుత్వ అభిప్రాయంగా ఉంది. అక్కడ స్థానిక పోలీస్ అధికారులపైన, జిల్లా అధికారులపైన ముఖ్యమంత్రి అసహనం వ్యక్తం చేసినట్లుగా, సీరియస్ అయినట్లుగా సమాచారం అందుతోంది.